Welcome back to Madhura Telugu vlogs. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు? రెగ్యులర్గా వీడియోస్ పోస్ట్ చేయడం అస్సలు చేయట్లేదండి. చాలా పర్సనల్ వర్క్స్ ఉండి కొంచెం కుదరట్లేదు. కానీ ఇప్పటి నుంచి రెగ్యులర్గా పోస్ట్ చేయడానికి ట్రై చేస్తాను. ఇది గోవా క్యాపిటల్ సిటీ పనాజీ దగ్గర డోనా పౌలా లవర్ స్పాట్ అటండి. చాలా దూరం నుంచి వచ్చాం, చాలా బాగుంటుందని ఎక్స్పెక్ట్ చేసి. కానీ ఇక్కడికి వెళ్ళి చూస్తే ఏం లేదు. ఇలా ఎంట్రన్స్ టికెట్ తీసుకొని లోపలికి వెళ్తే జస్ట్ అక్కడ నుంచి పైన నుంచి చూడడమేనట. ఇదేమో మేము బీచ్ ఏమో అని అన్నీ ప్రిపేర్ అయ్యి వచ్చాం. ఇంత వర్షంలో చాలాసేపు ఆల్మోస్ట్ 40 కిలోమీటర్స్ డ్రైవ్ చేసుకొని వచ్చాం. అయినా వెళ్ళి చూస్తే ఏం పెద్దగా లేదు. జస్ట్ ఇలా వెళ్ళి చూడడమే, ఇలా జస్ట్ వీవింగ్ అంతే. చాలా డిసప్పాయింట్ అయ్యాం. దానికి తోడు ఇలా వెళ్ళి లోపలికి జస్ట్ వెళ్ళి చూసి రావడానికి, పైనుంచి చూసి రావడానికే ఒక్కొక్కరికి 150 రూపీస్ ఛార్జ్ అట. మేమైతే ఇంకా వెళ్ళలేదు. అందులో ఫుల్ వర్షం ఒకటి ఉంది. ఇంకొక బీచ్కి వెళ్దాము, అంజనా బీచ్కి వెళ్దామనే థాట్లో ఇంకా మేము బ్యాక్ రిటర్న్ అయిపోయాం. రావడం కొంచెం డిసప్పాయింటే కానీ, కాకపోతే ఏదైతే అది కానీ చాలా గ్రీనరీ ఎంత బాగుందో అసలు. ఈ అలలు చాలా హెవీగా ఉండడం వల్ల చాలా బాగా అనిపిస్తుందండి. కాకపోతే దగ్గరికి వెళ్తే డేంజర్ అనుకోండి, అది వేరే విషయం. కొద్దిసేపు చూసి ఇంకా పెద్ద డిసప్పాయింట్మెంట్ ఏంటంటే ఎక్కడ పార్కింగ్, అసలు పార్కింగ్ దొరకట్లేదు. ఆ పార్కింగ్ పెట్టడానికి అట్లీస్ట్ పెయిడ్ పార్కింగ్ కూడా లేదు. ఇంకా అలా చూసి బ్యాక్ వెళ్ళిపోవాల్సి వస్తుంది. కానీ ఇక్కడ ట్రాఫిక్ రూల్స్ మాత్రం చాలా స్ట్రిక్ట్ అండి. ఒక్కసారి ఈ పోలీసులకిన ఈ పార్కింగ్లో అటువంటి చోట్లలో దొరికామనుకోండి, అస్సలు ఇంకా వేళ్ళు వేళ్ళు బాధేస్తారు. ఇంక ఇలా కాసేపు చూసేసి చూడండి గ్రీనరీ ఎంత బాగుందో, అస్సలు లవ్ it, అంత బాగుంది గ్రీనరీ. ఇంక అక్కడ నుంచి మేము అగోదా ఫోర్ట్కి వెళ్దామని బయలుదేరాం. నెక్స్ట్ అగోదా ఫోర్ట్ వీడియోస్ పెడతానండి. If you like the video, please like, share and subscribe. Thanks for watching. Bye bye.